Hello children, this is your Aparna teacher from Z P H S Boys Maheshwaram. పిల్లలు, మనం ఈ వీడియోలో లూయిస్ చుక్కల నిర్మాణం మరియు అష్టక నియమాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా లూయిస్ చుక్కల నిర్మాణం అంటే ఏదైనా ఒక మూలక సంకేతాన్ని రాసి దాని చివరి కక్షలో ఉన్న ఎలక్ట్రాన్లను చుక్కలతో కానీ గుణకారపు గుర్తులతో కానీ సూచిస్తే దాన్ని లూయిస్ చుక్కల నిర్మాణం అని అంటాం. ముందుగా మీరు ఆవర్తన పట్టికలో జడవాయువులను చూశారు కదా. నియాన్, ఆర్గాన్, క్రిప్టాన్, హీలియం ఇవన్నీ కూడా జడవాయువులు. మీరు ఇక్కడ గమనించినట్టయితే హీలియం పరమాణు సంఖ్య రెండు, దాని చివరి కక్షలో రెండు ఎలక్ట్రాన్లు ఉన్నాయి. అలాగే నియాన్, ఆర్గాన్, క్రిప్టాన్ ఈ మూలకాలను చూసుకుంటే వాటి యొక్క చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్ల చొప్పున ఉన్నాయి. అయితే ఈ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లు జడవాయువులకి హీలియం తప్ప మిగతా అన్నింటికీ కూడా చివరి కక్షలో ఎనిమిది ఉంటాయని మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం ఆర్గాన్ యొక్క లూయిస్ చుక్కల నిర్మాణాన్ని చూద్దాం. దీని ఎలక్ట్రాన్ విన్యాసం one s two, two s two, two p six, three s two, three p six. అంటే దీని చివరి కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? ఎనిమిది ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆర్గాన్ జడవాయువు కనుక. ఇలాగే అన్ని జడవాయువుల చివరి కక్షల్లో కూడా ఎనిమిది ఎలక్ట్రాన్స్ ఉండడం మనం గమనించవచ్చు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకొక మూలకాన్ని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నైట్రోజన్ని తీసుకుందాం. నైట్రో నైట్రోజన్ యొక్క పరమాణు సంఖ్య ఎంత? ఏడు. దాని పరమాణువు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం వచ్చేసి one s two, two s two, two p three. అవునా? అంటే దీని చివరి కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? ఐదు ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఈ ఐదు వ్యాలెన్స్ ఎలక్ట్రాన్లను మనం నైట్రోజన్ చుట్టూ ఐదు చుక్కలతో చూపిస్తే దీన్నే నైట్రోజన్ యొక్క లూయిస్ చుక్కల నిర్మాణం అని అంటాము. పిల్లలు, ఒక్కసారి ఈ పట్టికను గమనించండి. మనం ఈ పట్టికలో చూసినట్టయితే మూలకం nitrogen, hydrogen, oxygen, helium, beryllium, boron, carbon, nitrogen, oxygen ఇచ్చారు. దీంట్లో గ్రూప్ సంఖ్య, వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య, లూయిస్ చుక్కల నిర్మాణం మీకు ఒకటి ఉదాహరణగా చూపించబడింది. హైడ్రోజన్ యొక్క గ్రూప్ ఎంత? ఒకటి. హైడ్రోజన్ యొక్క పరమాణు సంఖ్య ఒకటి కనుక దానికి ఉన్న వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య కూడా ఎంత అవుతుంది? ఎస్, ఒకటి అవుతుంది. ఈ లూయిస్ చుక్కల నిర్మాణం చూడండి. హైడ్రోజన్ యొక్క వ్యాలెన్సీ ఎలక్ట్రాన్ చివరి కక్షలో ఒకటి మాత్రమే ఉంటుంది కనుక ఈ హెచ్ దగ్గర ఒక చుక్కను మాత్రమే అక్కడ మీకు చూపబడింది.
పిల్లలు, మీరు కూడా ఇలాగే ఈ ఉదాహరణను అనుసరించి మిగతా పట్టికను పూర్తి చేయండి. ఈ పట్టికను పూర్తి చేశాక ఇక్కడ మీకు మూలకాలు ఒకటి నుంచి ఇరవై వరకు గల మూలకాల యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాలు అలాగే లూయిస్ చుక్కల నిర్మాణం ఇవ్వబడింది. దీంతో మీరు సరిచూసుకోండి. ఇప్పుడు మనం అష్టక నియమం అంటే ఏంటో చూద్దాం. అష్టకం అంటే పేరులోనే తెలిసిపోతుంది కదా మీకు, ఎనిమిది, అవునా? అష్టక నియమం అంటే మూలకాలకు చెందిన పరమాణువులు తమ బాహ్య కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు మిగిలి ఉండేలా రసాయనిక మార్పు చెందడానికి ప్రయత్నిస్తాయి. దీన్నే మనం అష్టక నియమం అని అంటాం. అలాగే మనకు జడవాయువుల్లో ప్రతి దాంట్లో కూడా చివరి ఎలక్ట్రాన్లు చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉండడం వల్ల అవి అధిక జడత్వాన్ని కలిగి ఉంటాయి. కనుక అవి ఇతర ఏ మూలకంతో కూడా రసాయనిక చర్య పొందడానికి ఇష్టపడవు.